బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు ఉడకని పప్పులు. రంగరాజపురానికి చెందిన సోమయ్య పెద్ద భూస్వామి. ఏమాత్రం అవకాశం దొరికినా జనాల్ని మోసం చేయాలని చూసేవాడు. చిన్న చిన్న చేబదులు తీసుకుని వాటిని చెల్లించేవాడే కాదు. ఇచ్చిన వాళ్ళు తిరిగి అడిగితే ఆ మాత్రం వంద రెండు వందల రూపాయలకు ఆగలేవా అని ఎదురు ప్రశ్నించేవాడు. తన జేబులోంచి మాత్రం రూపాయి కూడా బయటకు తీసేవాడే కాదు. నడి వేసవిలో ఒకసారి తన బంధువులతో కలిసి వెళ్తుంటే వీరయ్య కొబ్బరి బోండాల కొట్టు కనిపించింది. అక్కడ ఆగి కొబ్బరి నీళ్లు తాగాడు. చుట్టాలకు ఇప్పించాడు. మొత్తం నాలుగు వందల రూపాయలైంది. సోమయ్య జేబులు వెతుక్కున్నట్టు నటించి, అయ్యో నా మతి మరుపు పాడుగాను, డబ్బులు పాత చొక్కాలో ఉండిపోయాయి. వీళ్లను బస్సు ఎక్కిద్దామన్న తొందరలో నేను మరో చొక్కా వేసుకుని వచ్చాను. బంధువులను అడిగితే బాగోదు. అయినా నీ డబ్బు ఎక్కడ పోతుందిలే, ఈసారి ఇటువైపు వచ్చినప్పుడు నాకు గుర్తు చెయ్యి అని ముందుకు కదలబోయాడు. అతడి గురించి తెలిసిన వీరయ్య ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనుకున్నాడు. అయ్యా, నాకు మాత్రమే ఎక్కడ గుర్తుంటుంది? ఓ పని చేస్తాను, బాకీ సొమ్ము మొత్తం ఈ గోడ మీద రాస్తాను. అది చూసినప్పుడల్లా మీ బాకీ నాకు జ్ఞాపకం వస్తుంది, మీకు గుర్తు చేస్తాను అన్నాడు. వీరయ్య సమాధానానికి సోమయ్య అవాక్కయ్యాడు. ఇంతలోనే వీరయ్య ఓ బొగ్గు ముక్క తీసుకుని గోడ మీద తాటికాయంత అక్షరాలతో రాయసాగాడు. అంతలేసి అక్షరాలతో నా పేరు బాకీ సొమ్ము రాస్తున్నావు, జనమంతా అది చూస్తారు, నాకెంత అమర్యాద అన్నాడు. నేనేమీ చేసేది లేనట్లు ఓ చూపు చూసి వీరయ్య ఇంకా రాస్తూనే ఉన్నాడు. ఇక లాభం లేదనుకుని, అరెరే డబ్బులు ప్యాంటు జేబులో పెట్టానోయ్, ఇదిగో నీ నాలుగు వందలు, వెంటనే గోడ మీద ఆ రాతలు తుడిపించు అన్నాడు. నాలుగు వందలు తీసుకున్న వీరయ్య తన దగ్గరున్న పనికురాడుతో ఆ రాతలు చెరిపించాడు. ఈ వీరయ్య మహాగటికుడు, నా పప్పులు ఇతని దగ్గర ఉడకలేదు అని మనసులో అనుకుని ముందుకు కదిలాడు సోమయ్య. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.